ఫ్రెండ్స్, చిరంజీవికి ఘోర విషాదం, ఇంట్లో ఆమె మృతి. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖని కామెంట్ చేయండి. లేఖని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, మెగా అల్లు ఫ్యామిలీలో తీవ్ర విషాదం నెలకొంది. హీరో అల్లు అర్జున్ నానమ్మ, అల్లు అరవింద్ అమ్మ, అల్లు రామలింగయ్య భార్య అల్లు కనకరత్నమ్మ ఇక లేరు. అయితే వృద్ధాప్య కారణంగా అర్ధరాత్రి సమయంలో ఆమె తుదిశ్వాస విడిచారు. అయితే మధ్యాహ్నం తర్వాత కోకాపేలో ఆమె అంత్యక్రియలు నిర్వహించనున్నారు. అయితే రామ్ చరణ్ మైసూరు నుంచి, బన్నీ ముంబై నుంచి మధ్యాహ్నానికి చేరుకునున్నారు. అంత్యక్రియలకు అరవింద్ అదేవిధంగా చిరంజీవి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నారు. అంతేకాకుండా పవన్, నాగబాబు వైజాగ్లో జరగనున్న పబ్లిక్ మీటింగ్లో ఉన్నందున రేపు వచ్చి అల్లు కుటుంబాన్ని కలిసి సంతాపం తెలుపుతారు. అయితే కనకరత్నమ్మ అల్లు అర్జున్కు నానమ్మ కాగా రామ్ చరణ్కు అమ్మమ్మ అవుతుంది. అదేవిధంగా చిరంజీవికి అత్తయ్య గారు కూడా అవుతారు. ఈ విధంగా అయితే వాళ్ళ ఇంట్లో తీవ్ర విషాదం అయితే నెలకొంది. ఫ్రెండ్స్, చూసారు కదా, ఇటువంటి latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.